ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశులు ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష్య బలం చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకటో ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. మరి జ్యోతిష్య బలం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్ధమానం. అలాగే మాత్రం సింహలగ్నంలో పుట్టినవారు, మఖా నక్షత్రంలో పుట్టినవారు, అలాగే వారి జాతకంలో పుబ్బా నక్షత్రంలో పుట్టినవారు, వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. సింహరాశి వారి జాతకంలో చెప్పాలంటే నాలుగు గవ్వలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య వారికి అచ్చుబాటు రాదండి. ఎందుకంటే సింహరాశి వారి జాతకానికి సూర్య మహర్దశ జాతకం వారిది, రవి మహర్దశ జాతకం. ఈ నాలుగవ సంఖ్యకి అధిపతి ఏంటంటే మాత్రం రాహు మహర్దశ. రాహుకు రవికి పడదండి. ముఖ్యంగా చూడాలంటే మాత్రం సూర్యగ్రహణం టైంలో ఆ సూర్యుని మింగడానికి పోతాడు ఈ రాహు. అలాంటి యోగ బలం ఉంటుంది. కాబట్టి వీరి చేతులారా మాత్రం చాలా చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలంలో ఆరోగ్య భంగం, డబ్బు నష్టం, నమ్మిన వారితో మోసం కావటం, అలాగే మాత్రం కుటుంబ సభ్యులతో విరోధాలు రావటం, ఆస్తి తగాదాలు రావటం, ఇచ్చిన ధనం చేతికి రాకపోవటం, లేనిపోని చికాకులు రావటం, రాజకీయ రంగంలో కూడా మాత్రం ఇబ్బందులు పడటం, అలాగే ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అవ్వటం, అలాగే వీరి జాతకంలో ఒకటి చేస్తే ఒకటి కావటం, నైట్ అది చేయాలి ఇది చేయాలనుకుంటారు కానీ పొద్దున ఏ పనులు జరగవు. ఇంతకాలం వీరికి భజన భజన చేసిన వారు అందరు వీరికి దుష్ప్రచారం చేయటం, ఇలాంటి సంఘటనలు ఉంటాయండి. ఇక గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మాత్రం నిందలు, చిక్కులు, చికాకులు చాలా ఉంటాయి. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. వీరు ఏది మాట్లాడినా అవతల వాళ్ళు అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రాణమిత్ర వైషమ్యాలే అవుతాయి. ఆకస్మికంగా ప్రమాదాలు, దుర్వార్తలు వినటం, మాతృ సైడ్ నుంచి పితృ సైడ్ నుంచి వారికి ఆరోగ్యం నష్టం కావటం, వీరికి ఆరోగ్యం నష్టం కావటం, చాలా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం రాహు దోషం పోవడానికి మాత్రం అమ్మవారిని పూజ చేయటం, రాహు కేతుల్ని పూజ చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం ఒక మెట్టు కిందికి దిగే అవకాశం ఉంది అండి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మకా నక్షత్రం వారికి మాత్రం ఆ మల్లికార్జున స్వామికి పూజ చేయాలండి. శ్రీశైల మల్లికార్జున స్వామికి పూజ చేయాలి. శ్రీశైల మల్లికార్జున స్వామి పాత పాతళ గంగల దిగి పాతళ గంగలో మాత్రం స్నానం చేసి, అలాగే సాక్షి గణపతికి పూజ చేసి, అక్కడి నుంచి మాత్రం ఆ శివుణ్ణి పార్వతిని అంటే మల్లికార్జున స్వామి, మల్లికా అర్జున స్వామి పూజ చేయటం చాలా వరకు మంచిది. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని సందర్శనం చేయటం కూడా చాలా వరకు మంచిగా ఉంటుంది. ఇక పుబ్బా నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉద్యోగస్తులకైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాంట్రాక్ట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే లిక్కర్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెస్టారెంట్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం చేసే వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. సింహరాశి వారి జాతకానికి ఐదవ సంఖ్య పడ్డదండి. ఐదు గవ్వలు పడ్డాయి. ముఖ్యంగా బుధ మహాదశ జాతకం ఉన్నదండి వీరి పేరు మీద. కానీ మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపార విషయంలో అంటే ఫస్ట్ నుంచి వ్యాపారం చేస్తున్న వారికైతే తిరిగి ఉండదండి. వారి పేరు మీద ఒక రకంగా నష్టం వస్తున్నా ఇంకో రకంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సిమెంట్ వ్యాపారం, ఇటుక వ్యాపారం, ఇసుక వ్యాపారం, అలాగే మాత్రం మట్టి వ్యాపారం, అలాగే వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం కంకర వ్యాపారం, అలాగే స్టీల్ వ్యాపారం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం గృహ నిర్మాణాలకు సంబంధించిన ఏ వ్యాపారం ఉన్నా వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా అగ్ని వ్యాపారం, గ్యాస్ వ్యాపారం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కానీ గృహానికి వేసే పెయింటింగ్స్, కలర్స్ అలాంటి వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. వ్యవసాయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం బోరు, బావి, గొడ్డు, గోదా, ఇల్లు, జాగా, భూమిలో ఇదివరకు ఇబ్బందులు పడ్డవారు వారికి మంచిగా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఐదు గవ్వలు పడ్డాయండి పంచభూతాలు. అంటే వారి జాతకానికి చూడాలంటే నేచర్స్ వారికి సహకారం చేస్తుంది. భూమి కావచ్చు, ఆకాశం కావచ్చు, అలాగే నీరు కావచ్చు, నిప్పు కావచ్చు, వాయువు కావచ్చు, వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కరెక్ట్ మాత్రం పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ ధరించి చేయటం చాలా వరకు మంచిది. అలాగే పంచముఖి రుద్రాక్ష ధరించడం చాలా వరకు మంచిది. పరమశివుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారికి మాత్రం ముఖ్యంగా మాత్రం నరఘోష అధికంగా ఉంది కాబట్టి వీలైతే మీరు ఉండే గ్రామంలో కావచ్చు, ఊర్లో కావచ్చు, ఏ ప్రాంతంలో అయినా కావచ్చు, లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేయాలండి. చేస్తే చాలా మంచిది. సుదర్శన హోమం కూడా చేయాలి, చేస్తే మంచిది. రాజకీయ రంగం వారు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, లేదా కుటుంబ సమస్యలు ఉన్నవారు కావచ్చు, గ్రహ బాధలు ఉన్నవారు కావచ్చు, అష్టమ శని ప్రభావం ఉన్నవారు కావచ్చు, దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి ఏదైనా చూసి వెళ్ళిపోవాలంటే ఆంజనేయ స్వామి ఒకటి, నరసింహస్వామి ఒకటి, ఇద్దరి వలన చాలా వరకు మోక్షం కలిగే అవకాశం ఉందండి. ఇది చేస్తే చాలా మంచిదండి. కానీ మాత్రం మూడోసారి గవ్వలేసి చూద్దామండి వారి పేరు మీద. ఇప్పటివరకు అయితే తొమ్మిది గవ్వలు పడ్డాయండి వారి పేరు మీద.
మూడవసారి గవ్వలేస్తే ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి. ఎటుపోయి వీరికి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్లో మాత్రం సెవెంటీ పర్సెంట్ రిస్క్ జీవితం ఉన్నదండి. థర్టీ పర్సెంట్ మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి. ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నవారు ఏ పని చేసినా మాత్రం ఖచ్చితంగా ఆపకుండా చేయాలండి. ఈ రాశివారు అయితే ఓపిక చాలా ఉంటుంది, పట్టుదల చాలా ఉంటుంది. ఏ పని ఒక పని పట్టుకున్నారంటే జరిగేదాకా వదిలిపెట్టరు. ఒకవేళ జరగకపోయినా కూడా మాత్రం ట్రై చేసి వదిలిపెడతారు, కానీ ఈ పని కాదులే అనుకొని మధ్యన వదిలిపెట్టే జాతకం అయితే కాదు వీరిది. రెండవది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాత్రం పేరు ప్రఖ్యాతులు మాత్రం ఎక్కడ పోవు వీరి జాతకానికి. డబ్బు నష్టమైన పేరు మాత్రం పోదు. ధర్మరాజు లాంటి గుణం ఉంటుంది, అలాగే సహనము, భూమి లాంటి సహనం ఉంటుంది, పౌరుషం ఉంటుంది, కోపం ఉంటుంది, కానీ బయటపడరు. అలాగని ఒక టైంలో వీరు ఇబ్బందులు పెట్టినగా, మమ్మల్ని బాధ పెట్టిన కదా, మమ్మల్ని అవమానం పెట్టిన కదా అని అనుకొని కక్ష పెట్టుకునే గుణం ఉండదు వీరి కాడ. కానీ మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం పాము లాంటి మనిషి కూడా మాత్రం వీరు పాలు పోసి పెంచే యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం వాళ్ళు చే ఎవరైనా ఇబ్బందులు పెడుతుంటే, నష్టం చేస్తుంటే అది వాళ్ళు చేస్తలేరు, మన కర్మ అనేది మనకు ఎట్లా ఇబ్బంది పెడుతుంది, మనకు పరీక్ష పెడుతుందని సర్దుకునే తత్వం ఉంటుంది. కానీ ఒకరి మీద కక్ష ధోరణి అయితే ఉండదు. ఈ రాశి వారికి ముఖ్యంగా శుభకార్య విషయంలో టైం తీసుకోవడం మంచిది. అలాగే గృహ నిర్మాణం విషయంలో ఒక టైం తీసుకోవడం మంచిది. కొత్త కొత్త ప్రయత్నాలు చేసేవారు టైం తీసుకోవడం మంచిది. కార్తీక మాసంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ అష్టమ శని ప్రభావ బలం ఇబ్బందులు చాలా ఉంటాయి కాబట్టి ముఖ్యంగా గవ్వలు పడ్డాయండి. నాలుగు నాలుగు ఎనిమిది ఐదు పదమూడు గవ్వలు పడ్డాయి. ఎలా లెక్క పెట్టినా కూడా మాత్రం నాలుగవ సంఖ్య వీరికి వదిలిపెడతలేదండి. నాలుగు దిక్కుల నుంచి ఇబ్బందులు వస్తాయి కాబట్టి వీరి జాతక బలానికి ఆ నరహరికి దర్శనం చేయడం చాలా మంచిది. తిరుపతి వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసి రావటం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.